ఒకటే. ఆ ఒక్క రూపమే మొదటి మూడు రోజులలో దుర్గుణాన్ని తీసింది. ఆ తల్లే తర్వాత ఉత్తమ గుణాలు ఇచ్చింది. ఆ తల్లే తర్వాత వివేకం ఇచ్చింది. ఆ ఒక్క వైద్యుడే నేను జ్వరంతో వెళ్ళినప్పుడు ముందు జ్వరం పోవడానికి మందిచ్చాడు. ఆ వైద్యుడే తర్వాత నేను బాగా బలం పుంజుకోవడానికి మందిచ్చాడు. ఆ వైద్యుడే నా మనసు నిలబడకపోతే ఎలా నిలబెట్టాలో నాకు బాగా మంచి మాటలు చెప్పి నేను చదువుకుని ఉన్నతిలోకి రావడానికి కారణమయ్యాడు. ఒక్క వైద్యుడే మూడు పనులు చేసినట్టు ఆ ఒక్క అమ్మవారే మూడు రూపాలు పొందిందన్న జ్ఞానం కలుగుతుంది. అప్పుడు అభేదం, అప్పుడు భేదం ఉండదు. ఇంకా భేద బుద్ధి నశించిపోతుంది. లేకపోతే ఒకటిలోకి ఎలా పెడతారు అసలు? ఇక అది జ్ఞానం ఎలా అవుతుంది? సరస్వతీ కటాక్షం ఎలా అవుతుంది? అందుకే ఇప్పటికీ మన వాళ్ళు అన్ని చోట్ల ఒక కీర్తన పాడుతుంటారు. ఆ కీర్తనలో సరస్వతీదేవిని పిలుస్తున్నారా, లక్ష్మీదేవిని పిలుస్తున్నారా, లేకపోతే అసలు పార్వతీదేవిని పిలుస్తున్నారా అనేటటువంటిది చెప్పడం మొట్టమొదట కొంచెం కష్టమా అన్నట్టుగా ఉంటుంది ఆ కీర్తన. మీరు చూడండి, వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సురుచిర బంబర వేణి సురనుత ఆ కళ్యాణి, అలాగే నిరుపమ శుభ గుణ లోల నిరత దయాప్రద శీల వరదాప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి. అటువంటి తల్లి సరసిజాసన జనని జయ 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 ఐదు మాటలు చెప్పి మళ్ళీ మొదటి పల్లవి పాడతారు. అక్కడికి వచ్చేటప్పటికి వరవీణా మృదుపాణి అంటారు. మీరు ఆ కీర్తన జాగ్రత్తగా పరిశీలించండి, అది ఎవరి మీద చెప్పారు? వరవీణా మృదుపాణి, మృదువైన చేతులతో ఆమె వీణ పట్టుకుంది. వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి, తామర పువ్వుల వంటి కన్నులు కలిగిన వాడికి భార్య. వనరుహలోచను రాణి సురుచిర బంబర వేణి, ఆమె యొక్క జుత్తులోంచి సువాసనలు వస్తుంటాయి, పువ్వుల్లోంచి కాదు జుత్తులోంచి. ధునోతుత్థాంతం నస్తులిత దళితిందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికురనికరంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమధన వాటి విటపినాం అంటారు శంకర భగవత్పాదులు. అమ్మవారి యొక్క జుత్తులోంచి సువాసనలు వస్తాయి కాబట్టి సురుచిర బంబర వేణి సురనుత కళ్యాణి, దేవతల చేత కీర్తింపబడినటువంటి కళ్యాణ గుణములకు ఆలవాలమైన తల్లి ఎవరు? ఏమో ఇప్పటివరకు ఏమైనా తెలుసుకోవడానికి అందిందా? అందలేదు. సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలోల, పోల్చడానికి వీలు లేనంత మంచి శుభప్రదమైనటువంటి గుణములను ఇవ్వగలిగిన తల్లి, గుణముల యందు క్రీడించేటటువంటి తల్లి నిరుపమ శుభ గుణలోల నిరత దయాప్రదశీల.
నిరత ఎప్పుడూ దయని వర్షించేటటువంటి తల్లి, నిరత దయాప్రదశీల వరదాప్రియ రంగనాయకి. వరదాప్రియ అంటే వరదరాజస్వామి వారి యొక్క ప్రియురాలు. ఎక్కడుంటారు వరదరాజస్వామి? కంచిలో ఉంటారు. కంచిలో వరదరాజస్వామి వారి యొక్క ఇల్లాలు ఎవరు? తయార్ పేరుందేవి అమ్మవారు. కాబట్టి లక్ష్మీదేవి మీద పెడుతోంది ఈ కీర్తన. వరదాప్రియ రంగనాయకి, శ్రీరంగంలో రంగనాథస్వామి, ఆ రంగనాథస్వామి వారి యొక్క ఇల్లాలు కాబట్టి వరదాప్రియ రంగనాయకి. ఆ తల్లి ఏం చేస్తుంది? సరసిజాసన జనని. సరసిజము అంటే తామర పువ్వు, తామర పువ్వు ఆసనంగా కలిగిన వాడు బ్రహ్మ, బ్రహ్మగారికి తల్లి. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క నాభకమలంలోంచి బ్రహ్మగారు పుట్టారు కాబట్టి విష్ణుమూర్తి యొక్క ఇల్లాలైనటువంటి లక్ష్మీదేవి బ్రహ్మగారికి తల్లి కాబట్టి లక్ష్మీదేవి సరిపోయింది. జయ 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 అన్న మాటకు అర్థం లక్ష్మీదేవి యొక్క కటాక్షం. కాబట్టి ఈ కీర్తనలో ఎవరిని ప్రార్థన చేస్తున్నారు? నిజానికి లక్ష్మీదేవిని ప్రార్థన చేస్తున్నారు అనాలి నేను. కానీ మొట్టమొదటి మాట వరవీణ మృదుపాణి, వీణ పట్టుకున్న మృదువైన చేతులున్నది. వీణ పట్టుకుని లక్ష్మీదేవి ఉన్నది అని ఎక్కడుందిలో శాస్త్రంలో? అంటే ఇప్పటికీ మీరు విశాఖపట్నం వెడితే విశాఖపట్నంలో అన్నంరాజు వారు నిర్మించినటువంటి దేవాలయం ఒకటి ఉంది. అందులో శ్రీ మహావిష్ణువు ఇంకా శయనానికి వెడుతుంటే అమ్మవారు చేత్తో వీణ నిలువుగా పట్టుకుని వాయిస్తూ ఉంటుంది. అందుకని లక్ష్మీదేవి కూడా వీణ పట్టుకుంటుంది. కాబట్టి ఈ కీర్తన ఎవరి పరం? లక్ష్మీదేవి పరంగా చెప్పినటువంటి కీర్తన. కానీ అది లక్ష్మీదేవి పరంగా చెప్పిన కీర్తన కాదు, సరస్వతీదేవి పరంగా చెప్పిన కీర్తన. ఎందుకో తెలుసా? వరవీణ మృదుపాణి, వీణ పట్టుకునేది సరస్వతీదేవి, అందరికీ తెలుసు. సరసిహ సరసిహ ఏదో ఆ వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి. బ్రహ్మగారి కళ్ళు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి తామర పువ్వుల వంటి కళ్ళున్న బ్రహ్మగారి యొక్క ఇల్లాలు వనరుహలోచను రాణి. సురుచిర బంబర వేణి, సరస్వతీదేవి యొక్క జుత్తులోంచి కూడా సువాసనలు వస్తాయి అమ్మవారు కాబట్టి సురుచిర బంబర వేణి. సురనుత కళ్యాణి, దేవతలు పొగిడేటటువంటి సుగుణములకు ఆలవాలమైనది. నిరుపమ శుభ గుణలోల, సరస్వతీదేవి యొక్క శుభప్రదమైన గుణముల గురించి వర్ణించగలిగిన వాడెవరు? అన్ని గుణములు కలిగినటువంటి తల్లి. నిరత దయాప్రదశీల, అపారమైనటువంటి దయ కలిగినటువంటి తల్లి. వరదాప్రియ, ఇందాక ఏమన్నాను? వరదరాజస్వామి వారి యొక్క ప్రియురాలన్నాను. మరి ఇప్పుడు ఎలా వరదాప్రియ అంటే వరదా ప్రియ, వరములను దా ఇవ్వడంలో చాలా ఇష్టమైన తల్లి. సరస్వతీదేవికి వరాలు ఇవ్వడం అంటే చాలా ఇష్టం. కాళిదాసు గారికి కవిత్వం ఇచ్చేలా వెంటనే బీజాక్షరాలు రాసి, కాబట్టి ఆ తల్లి వరదా ప్రియ, వరములను ఇవ్వడంలో అత్యంత ప్రేమ కలిగినటువంటి తల్లి. అసలు వరాలు ఇవ్వడం ఆవిడికి ప్రియమైన విశేషం. అందుకని వరదాప్రియ రంగనాయకి. రంగనాయకి అంటే రంగనాథస్వామి ఇల్లాలని కాదు, రంగస్థలానికి రా నాయకి. మీ అందరూ కింద కూర్చుని ఇంత పెద్ద రంగస్థలం వేసి నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టారు అంటే, నేనేదో శారదా నవరాత్రుల గురించి నాలుగు మాటలు చెప్తానని నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. సరస్వతీదేవి పలకకపోతే నాకు ఇక్కడ రంగస్థలం మీద కూర్చునే అధికారం ఎక్కడుంది? అందుకని రంగస్థలం మీద కూర్చోవడానికి అధికారమును కటాక్షించేటటువంటి ఓ సరస్వతీదేవి, నువ్వు రంగనాయకి, వరదాప్రియ రంగనాయకి, సరసిజాసన జనని. ఇందాక అయితే తామర పువ్వులో కూర్చునే బ్రహ్మగారికి ఇల్లాలన్నాను. సరసిజాసన ఇప్పుడు విడదీయండి, తామర పువ్వులో కూర్చునేది జనని, లోకములకు తల్లి. జయ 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 జయ, ఐదు మాటలు జయ. జయ శబ్దం సరస్వతీదేవికి కూడా అన్వయం. కాబట్టి ఇప్పుడు అది సరస్వతీదేవా లక్ష్మీదేవా? మళ్ళీ ఇదే కీర్తనని నేను కదలికలుగా అన్వయం చేశాను అనుకోండి పార్వతీదేవి. అప్పుడు అసలు ఈ కీర్తన సరస్వతీదేవి మీద, లక్ష్మీదేవా, పార్వతీదేవి మీద, ముగ్గురి మీద. అసలు నిజానికి ముగ్గురు కాదు, ముగ్గురుగా కనబడే ఒక్కరి మీద. ఆ అమ్మవారి దగ్గరికి, ఆ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి చదువడిగావా తెల్ల బట్ట కట్టుకుని చదివిస్తుంది. ఆ అమ్మని డబ్బడిగావా పచ్చ బట్ట కట్టుకుని డబ్బిస్తుంది. ఆ అమ్మని శక్తి అడిగావా ఎర్రటి బట్ట కట్టుకుని శక్తి ఇస్తుంది. ఆ అమ్మవారి తప్ప రూపం మారిపోలేదు. నువ్వు ముందు మూడు రోజులు మహాకాళి అన్నావు, తర్వాత మహాలక్ష్మి అన్నావు, తర్వాత మహాసరస్వతి అన్నావు. సరస్వతి అనుగ్రహం కలిగాక నీకు అర్థమైంది మూడు కాదు ఉన్నది ఒక్కటే. అందుకే శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రం చివరిలో గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలుష సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై అంటారు. ఆ తల్లే లక్ష్మి, ఆ తల్లే సరస్వతి, ఆ తల్లే పార్వతి, ఆ తల్లే మన యొక్క బాధ చూడలేక ఒకప్పుడు శాకంభరిగా వర్షం కురిపిస్తే ఎప్పటికి పంట పండుతుందిరా అని ఆవిడే కాయగూరలో పళ్ళు అన్ని పట్టుకొచ్చి ఇచ్చేసింది దయతో. శాకంభరీతి ఇన్ని ఆ తల్లే ఒక్కతే. తెల్లవారి లేస్తే లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి అంటల్లా నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అంటల్లా. కాబట్టి ఉన్నదా ఒక్క తల్లే ఇన్ని రూపాలు ధరించిన చేత పూజ పొంది నన్ను అనుగ్రహించిందన్న జ్ఞానము కలిగింది. ఉన్నదొక్క వస్తువే. ఇది శారదా నవరాత్రులలో చివర సరస్వతి కటాక్షం కలిగింది అంటారు. ఒక్కసారి కాని అమ్మవారి పాదములను ఆ కోణంలో ఆ భక్తితో పట్టుకున్నాడు అనుకోండి, అలా పట్టుకున్నటువంటి వాడికి అమ్మవారి అనుగ్రహము కలగకపోవడం అనేటటువంటి మాట ఉండదు, పొంది తీరుతాడు. ఎందుకో తెలుసా? అమ్మవారి అనుగ్రహం కడగడానికి చింతోస్తవ పద పూజన సంతోష తరంగితస్య కామాక్షి యది భవతి పునః సింధోరంభస్సు భమ్రమీతి శిలా అంటారు మూకశంకరులు మూక పంచశతిలో. సముద్రంలో ఒక బండరాయి పడేస్తే అది తేలుతుంది అంటే ఎంత అబద్ధమో, అమ్మవారిని సంతోషంతో తొమ్మిది రోజులు పూజ చేసిన వాడు మళ్ళీ పుడతాడనడం కూడా అంతే నిజం. సముద్రంలో పడేసిన బండరాయి పైకి తేలుతుందా? మునిగిపోతుంది. అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు ఉపాసన చేసిన వాడు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతాడు. ఆమెయే సరస్వతి, ఆమెయే లక్ష్మి, ఆమెయే పార్వతి. ఇన్ని రూపాలుగా ఉండి అనుగ్రహించేటటువంటి ఒకే తత్వం ఆవిడే. ఎలా అవుతుంది అని మీరు అనుకుంటారా? ఒక్క జిల్లా కలెక్టర్ గారే, ఆయనే magistrate, district collector and magistrate అంటున్నావా అంటలేదా? అవసరమైతే ఆయనే న్యాయాధికారి, ఆయనే కలెక్టర్, ఆయనే రెవెన్యూకంతటికీ అధిపతి, ఆయనే ఎక్కడో దోషం జరిగింది అనుకుంటే ఇంకో కార్యాలయానికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి పత్రాలన్నిటినీ కూడా తీసుకోవడానికి ఆయనకి అధికారం ఉంది. మనం పెట్టుకున్నటువంటి వ్యవస్థలోనే కలెక్టర్ గారు ఇన్ని పదవులు చెయ్యగలుగుతున్నప్పుడు, ఆయనే కలెక్టర్, ఆయనే మ్యాజిస్ట్రేట్, ఇన్ని చేస్తున్నప్పుడు ఒక్క భగవతియే ఇన్ని రూపాలతో ఇన్ని అనుగ్రహిస్తుంది అంటే అందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది? ఆవిడే కామాక్షి, ఆవిడే మీనాక్షి, ఆమె విశాలాక్షి, ఆమెయే కనకదుర్గ, ఆమెయే జోగులాంబ, ఆమెయే ఆ జంబుకేశ్వరంలో ఉన్నటువంటి అఖిలాండేశ్వరి, ఆ తల్లియే చిదంబరంలో ఉన్నటువంటి శివకామ సుందరి. మా అమ్మ ఇన్ని రూపాలతో ఉంది. అదిగో ఆ అమ్మ ప్రధాన స్వరూపమే ఇక్కడ ఇంద్రకీలాద్రి పర్వత శిఖరం మీద కనకదుర్గమ్మ అయి వెలిసి ఉంది. ఎంత భాగ్యవంతులు మీరు! దుర్గా అన్న నామాన్ని స్మరించినా, దుర్గా అన్న పేరు పలికినా చాలు అంటాయి శాస్త్రాలు. అటువంటిది దుర్గమ్మ ఛత్రఛాయలలో కొండమించి తల్లి చూస్తుండగా ఇక్కడ నివసించగలుగుతున్నారు. మీది కాదు భాగ్య విశేషం. అందుకే ఆ తల్లి ఎంత శక్తివంతురాలు అంటే పరిపాలన అంతా నాకనుసన్నల్లోనే జరగాలని మహారాజ్ఞి రాజధానినే ఇక్కడికి తెచ్చేసుకుంటోందే. ఆమె ఎంత శక్తివంతురాలు అనడానికి ఇంకింతకన్నా నిదర్శనమేముంది? ఆమె కనుసన్నలలో గోదావరిని కృష్ణలో కలుపుకుందే, ఇంతకన్నా గొప్పతనమేముంది? భారతదేశంలో ఎక్కడా జరగని రీతిలో జరిపించుకుందే. ఇంకా ఆవిడ శక్తికి హద్దెక్కడుంది? ఆ తల్లి కానిదే ఉంది. గిరామాహుర్దేవి ద్రుహిణగిరిణ ద్రుహిణ గృహిణీం ఆగమ విదోహో అంటారు శంకరాచార్యులు వారు. హరేహ పత్నీం పద్మాం హర సహచరీ మద్రి నిలయాం తురీయా కాపిత్వం దురధిగ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. ఆ తల్లియే పార్వతి, ఆ తల్లియే లక్ష్మి, ఆ తల్లియే సరస్వతి, ఆ తల్లియే మహామాయా స్వరూపం. భక్తితో ఆవిడ వైపు తిరగనంత కాలం ఇంద్రియ లౌల్యంతో నానా సుఖాల కోసం వెంపర్లాడతాడు. ఒక్కసారి ఆవిడ అనుగ్రహం కలిగిందా, శారదానవరాత్రులలో ఆవిడ వంక చూశాడా, చండీ హోమం చేశాడా, దుర్గా సప్తశతి పారాయణ చేశాడా? కనీసంలో కనీసం చండీ హోమంలో పాల్గొని సప్తశతి పారాయణ జరుగుతుండగా విన్నాడా? అమ్మవారిని ఇంత కుంకం ఆవిడ పాదాల మీద వేసి అర్చించాడా? ఆ తల్లి అనుగ్రహానికి పరిపూర్ణంగా పాత్రవుతాడు. సువాసిని సువాసిన్యర్చన ప్రీత. ఈ లోకంలో అందరికన్నా పెద్ద సువాసిని ఎవరు అంటే ఆ అమ్మే. అందుకు కదూ పోతన గారు అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన యమ్మ తన్నులు నమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్లన్నారు. అటువంటి అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ మూలపుటమ్మ అయి ఆ అమ్మ బ్రహ్మగారికి శక్తి స్వరూపంగా సరస్వతినిచ్చింది. విష్ణువు యొక్క స్థితికారతత్వానికి శక్తి స్వరూపంగా లక్ష్మీదేవిని ఇచ్చింది. ఆమెయే హరుడికి కాళీస్వరూపాన్ని ఇచ్చింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆ శక్తి స్వరూపాన్ని ఇచ్చి సృష్టి స్థితి లయ అనబడేటటువంటి మూడు కార్యములు జరగడానికి ఆవిడ ఆధారభూతురాలైంది. అటువంటి తల్లి యొక్క ఉపాసన ఈ శారదా నవరాత్రులలో ఎవరు చేస్తున్నారు వాళ్ళ యందు తమో గుణం రజోగుణం పోయి సత్వగుణం ప్రవేశిస్తుంది. ఆ సత్వగుణం చిట్ట చివరికి శుద్ధ సత్వానికి దారితీస్తుంది. సరస్వతీదేవి హంసవాహనం మీద కూర్చుంటుంది. అందుకే విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి, కుడి చేత్తో అక్షమాల పట్టుకుంటుంది, ఎడం చేత్తో పుస్తకాలు పట్టుకుంటుంది. కుడి చేతిలో పట్టుకున్నదేదో అది ఎడం చేతిలో పట్టుకున్న దానికన్నా గొప్ప అని శాస్త్రవాక్కు. ఎడం చేత్తో పుస్తకం పట్టుకుని కుడి చేత్తో అక్షమాల పట్టుకుంది అంటే దాని అర్థం ఏమిటంటే, ఎన్నో పుస్తకాలు చదవడం కన్నా నీకు నువ్వు నేర్చుకున్న ఒక్క మంచి విషయాన్ని ఆచరణలో పెట్టుకోవడం నీ యొక్క ఉన్నతికి కారణం. ఒక్క మంచి విషయాన్ని ఆచరించడం ప్రారంభం చేయి, నువ్వు ఉద్ధరణలోకి వస్తావు. మనసులో మంచి విషయాన్ని తిప్పి ఆచరణలోకి తెచ్చుకోవడం గొప్ప. అందుకే కుడి చేతి వైపు అక్షమాల పట్టుకుంటుంది, ఎడం చేతి వైపు పుస్తకాలు పట్టుకుంటుంది. అటువంటి తల్లి లోకములకు ఏవైనా ఇవ్వగలదు, ఆమె ఇవ్వలేనిదన్నది లోకంలో ఏమీ లేదు. అంత గొప్ప స్వరూపం ఆ దుర్గాస్వరూపం. అంత గొప్ప నవరాత్రులు, తొమ్మిది రాత్రులు. ఈ తొమ్మిది రోజులు చెయ్యడం వలన వ్యక్తిగా మనం అభ్యున్నతి పథంలో ప్రయాణం చేస్తాం. అంతేకాదు సమాజ హితానికి కారణమవుతాం. మీకు మొట్టమొదటి ప్రసంగ ప్రారంభంలో మనవి చేశాను, ద్వావృతూ యమదం స్ట్రాఖ్యే నూనం సర్వజనేషు వై. ఈ రెండు ఋతువులలో కూడా యమధర్మరాజు గారి యొక్క దంష్ట్రలు బయటికొచ్చినటువంటి కారణం చేత లోకమునందు అనేకమైన అంటువ్యాధులు ప్రబలేటటువంటి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క ఉపాసన చేసిన కారణం చేత లోకములు రక్షింపబడతాయి. మనం చేసిన ఉపాసన చేత మిగిలిన వాళ్ళందరూ కూడా రక్షింపబడతారు. అందుకే ఆమె మనకన్నీ ఇస్తుంది. నిజానికి ఆవిడ యొక్క అనుగ్రహం లేకుండా మనం చెయ్యి కదపలేం. మీరు చూడండి, ఏమండి మీరు ఈ మధ్య గుళ్ళో కనపట్టలేదు అంటే నాకు ఏదో అర్ధహీనత్వం వచ్చిందండి, కామహీనత్వం వచ్చిందండి అందం. శక్తిహీనుండి అయ్యానండి, కాలు చాలా నొప్పిగా ఉంటుంది, కదలలేకపోతున్నానంటాడు. ఆమె లోపల తిరుగుతోంది కాబట్టి ఈ శక్తి ఉన్నది. ఒకడు అధికారి, ఆ శక్తి ఆవిడిచ్చింది. ఒకడు ఉపన్యాసకుడు, ఆ శక్తి ఆవిడిచ్చింది. ఒకడు కవి, రచన చెయ్యగలిగిన శక్తి ఆవిడిచ్చింది. ఒకడు గాయకుడు, పాట పాడగలిగిన శక్తి ఆవిడిచ్చింది. ఒకడు వాద్యం మ్రోగించగలడు, ఆ శక్తి ఆవిడిచ్చింది. అన్ని శక్తులు ఆవిడిచ్చింది. ప్రతి క్షణం తొమ్మిది రోజులు మొదలుపెట్టిన ఉపాసన చివరికి ఏం కావాలి అంటే మీరు ఏది చేస్తున్నా అమ్మ జ్ఞాపకానికి వస్తుంది. అది చివరి ప్రయోజనం. ఎలా జ్ఞాపకానికి వస్తుందో తెలుసా? శంకరులు సౌందర్యలహరిలో అంటారు, జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యాక్రమణవశనాద్యహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ అని సపర్యాపర్యాయస్తవ భవతు ఎన్మే విలసితం అంటారు. నేను మాట్లాడుతున్నాను అనుకోండి, పూజామందిరంలో ఉండాల్సిన అవసరం ఉండదు. ఉపన్యాసం చెప్తున్నప్పుడు అమ్మా నీ అనుగ్రహం కదా, ఎప్పుడో చదువుకున్న విషయాలు జ్ఞాపకానికి వచ్చాయి, జ్ఞాపకానికి వచ్చిన విషయాలు ఒక క్రమంలోకి వచ్చాయి, క్రమంలోకి వచ్చిన విషయాలు మాట్లాడడానికి వీలుగా ఎక్కడో నా మూలాధార చక్రం దగ్గరున్న వాయువు పైకి లేచి నోటి దగ్గరికి వస్తే నా భావానికి అను అనుగుణంగా నాలుక కదిలి వాయువుని నొక్కితే సొట్టలబడి అక్షరములు పదములై వాక్యములై పైకొచ్చి ఈయన అమ్మవారి గురించి చెప్పాడన్న కీర్తినిచ్చావు. అమ్మా మాట్లాడించిన దానివి నువ్వు. ఈ శక్తి ఆవిడిచ్చింది అన్నప్పుడు ఆ శక్తిని దుర్వినియోగం చేసి అవతల వాళ్ళు బాధపడే మాట మీరు మాట్లాడగలరా? మాట్లాడలేరు. అదే అమ్మవారి యొక్క పూజ. అమ్మా నీ అనుగ్రహంతో కదులుతున్న ఈ చెయ్యి ఇలా అనడానికి పనికి రావాలి తప్ప, నేనున్నాను బెంగ పెట్టుకోకుండా అనడానికి పనికి రావాలి తప్ప ఇలా చూపించి భయపెట్టడానికి పనికి రాకుండుగాక. ఇప్పుడు నా కదలికలన్నీ పూజ అయ్యి నేను ఏది తింటున్నా అమ్మా లోపల ఉండి జీర్ణం చేస్తున్న దానివి నువ్వు. జీర్ణశక్తివై ఉండకపోతే, లోపల పదార్థం అయిపోయినప్పుడు నువ్వు చెప్పకపోతే, యాదేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. తినడానికి పదార్థం ఇచ్చిన దానివి నువ్వు, తినడానికి పళ్ళు పెట్టిన దానివి నువ్వు, నమలడానికి శక్తి నువ్వు, తిన్నది నువ్వు, తిన్నదాన్ని జీర్ణం చేసినది నువ్వు, శక్తిగా మార్చిన దానివి నువ్వు, మాట్లాడించిన దానివి నువ్వు, కీర్తినిచ్చిన దానివి నువ్వు అన్నప్పుడు ఏది తిన్నా అది అమ్మవారికి నేను హవిస్సుగా ఇస్తున్నానన్న భావనతో తిన్నవాడు తిన్నది యజ్ఞం చేసి పూజ చేస్తున్నాడు.
ఆఖరికి నిద్రపోతూ ఉంటే, అమ్మా నిద్ర కొనుక్కుంటే వచ్చేదా, నేను పడుకునేటప్పటికి నిద్రపుచ్చి నా ఇంద్రియములకన్నిటికీ శక్తినిస్తున్నావు అమ్మా, నేను నీకు కృతజ్ఞుడను. నిద్ర లేస్తూనే అమ్మా రాత్రి నాకు నిద్రనిచ్చి నా ఇంద్రియములకు శక్తినిచ్చావు, కృతజ్ఞుడను. ఇప్పుడు పూజా మందిరం అవసరమేముంది? నేను ఏ ఎక్కడికి తిరుగుతున్నా అమ్మా నువ్వు ఈ కాళ్ళకి శక్తినిచ్చావు కాబట్టి వెళ్ళగలుగుతున్నాను. నేను నా కదలికలన్నిటిలో అమ్మవారిని అనుసంధానం చేసుకుంటున్నప్పుడు అదంతా నేను భగవతికి చేస్తున్న పూజే. ప్రణామ సంవేశ సుఖమకిలం ఆత్మార్పణ దృశ సపర్యా పర్యాయస్తవ భవతు ఎన్మే విలసితం. ఇప్పుడు నేను చేస్తున్న ప్రతి పని ఆ తల్లి పూజయే. ఇప్పుడు ఆవిడిచ్చిన శక్తిని నేను దుర్వినియోగం చేస్తానా? చెయ్యను. భయము భక్తి రెండూ ఒక్కరి యందే ప్రవేశిస్తాయి. ఇప్పుడు ఏమైంది? శారదా నవరాత్రులలో మొదలుపెట్టిన పూజ ఆఖరి ఊపిరి వరకు ప్రతి క్షణం ఆవిడ పూజగా మారిపోయింది. ప్రతి క్షణం నేను పూజా మందిరంలో ఉండక్కర్లేదు, నేను ఎక్కడ ఉన్నా నా పూజ వెళ్ళి నడిచిపోతూనే ఉంటుంది. అంటే నా ఉద్దేశం ఆ స్థితికి ఎదిగిన మహాత్ములను గురించి చెప్తున్నది. అలా అమ్మా నేను అయ్యేటట్టుగా నా భావములను నియంత్రించి నన్ను కాపాడి అనుగ్రహించు అని అడగడం, ఆ శారదానుగ్రహాన్ని పొందడమే శారదా నవరాత్రులు. ఒక రోజు మొత్తానికి తెల్లవారుజాము ఒక్కసారి వస్తుంది. అప్పుడు నిద్రపోయి తర్వాత బాధపడితే సుఖం లేదు. ఒక సంవత్సరం మొత్తానికి దక్షిణాయనం ఒకసారి వస్తుంది. దక్షిణాయనం మొత్తానికి శారదా నవరాత్రులు ఆశ్వీజ మాస ప్రారంభంలో తొమ్మిది రోజులే వస్తాయి. ఈ తొమ్మిది రోజులు సద్వినియోగం చేసుకున్నవాడు పరమేశ్వరుడిచ్చిన జీవితాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు, వదిలిపెట్టుకున్నవాడు ఒక పరమాద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకున్నవాడు. కాబట్టి మనం ఎవ్వరం అలా పోగొట్టుకునే వాళ్ళం కాదు. ఆ భగవతి యొక్క అనుగ్రహంతో, ఆ కనకదుర్గమ్మ యొక్క అనుగ్రహ విశేషం చేత చక్కగా మనందరం భక్తి శ్రద్ధలతో శాస్త్రమునందు గురువాక్యమునందు విశ్వాసముంచి శారదా నవరాత్రులను అనుష్ఠించి ఆ భగవతి యొక్క నిర్హేతుక కృపాకటాక్షరములకు పాత్రులమై అటువంటి అనుగ్రహాన్ని మనకి వర్షించాలని మీ పనుపున నా పనుపున నేను ఆ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదారవిందములకు సాంజలి బంధకంగా ప్రణమిల్లి నమస్కరిస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.